రాష్ట్రానికి ఆదాయంతో పాటు యువతకు ఉపాధి అవకాశాలు పెరిగేలా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన MLAలు మంత్రి దామోదర రాజనరసింహతో కలిసి జూపల్లి నల్లమల్ల అటవీ ప్రాంతంలోని పలు పర్యాటక ప్రాంతాలను సందర్శించారు. నల్లమలను ఎకో టూరిజం హబ్గా చేస్తామన్న మంత్రి ఇక నుంచి నెలకో జిల్లా చొప్పున సందర్శిస్తూ పర్యాటకానికి తెలంగాణను కేంద్ర బిందువుగా తీర్చిదిద్దుతామని వెల్లడించారు. టూరిజం, ఫారెస్ట్ శాఖలతో కలిసి పీపీపీ పద్ధతిలో పర్యాటక ఆదాయం పెంచే కార్యాచరణ రూపొందిస్తున్నట్లు మంత్రి జూపల్లి వివరించారు.
టూరిజం ప్రమోషన్ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడం, రాష్ట్రానికి సంబంధించి ఆదాయం కూడా పెంపొందే అవకాశం. ఈనాడు ప్రపంచంలో ఏమీ వనరులు, ఏమీ వసతులు, టూరిజం ప్రాంతాలు అట్రాక్ట్ ప్లేస్ లేకున్నా కూడా ప్రపంచ స్థాయి టూరిస్టులను ఆకర్షిస్తారు. అన్నీ ఉన్నటువంటి మనం దాన్ని మార్కెట్ చేసుకోలేకపోతాం. ఎంత గొప్పగా ఉన్నాయి చూడండి, ఇక్కడ మాకు కనపడతా ఉంది వ్యూ పాయింట్. అసలు వ్యూ పాయింట్ అంటే ఎక్కడ కూడా లేదు ఇటువంటి ఇటువంటి ప్రాంతాలు. అట్లాగే దేశ విదేశాల పర్యాటకులను రప్పించడం కోసం అన్ని రకాల వసతులు సమకూర్చే కార్యక్రమం చేసి పర్యాటకులు రప్పించి ఈ యొక్క రాష్ట్ర ఆదాయాన్ని పెంపొందించే కార్యక్రమం చేస్తాం.